మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. యేసు ప్రభు యొక్క జీవితం చూసినప్పుడు మనకు రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. వాక్యం ప్రకటించడం, వాక్య ప్రకారం జీవించడం. మనకు ఒక మాదిరి పెట్టి చూపించాడు దేవుడు. వాక్యమైన దేవుడు రాయబడిన వాక్యానికి ఇచ్చిన ప్రాముఖ్యత చూసినప్పుడు మనం నిజంగా దేవుణ్ణి స్తుతించలేకుండా ఉండలేము. ఈరోజు మనము యేసుప్రభు ఏ విధంగా వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చాడో, మనకు ఎటువంటి మాదిరి చూపించాడో, మనము తప్పిపోకుండా ఉండాలంటే ఏ విధంగా వాక్యానికి మనం విధేయత చూపిస్తూ వాక్య ప్రకారం ప్రతిదానిని వాక్య ప్రకారం పరిశీలించాలని మనం ఈరోజు నేర్చుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయం చేసినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని బోధించే ఒక ఉపదేశకుడు వచ్చి నిత్యజీవం పొందడానికి నేనేం చేయాలని అడిగినప్పుడు యేసు ప్రభు ధర్మశాస్త్రం ముందు ఏమి రాయబడి ఉంది, నువ్వేమి చదువుతున్నావు అనేసి రెండు ప్రశ్నలు అడుగుతాడు. చూడండి, ఆ ఉపదేశకుడితో నువ్వు ఎలాగో ధర్మశాస్త్రం బోధిస్తున్నావు కదా, ఇక ధర్మశాస్త్రం ఏమంటుంది పక్కన పెట్టి నీ సొంత అభిప్రాయం ఏంటి అని అడగలేదు, చరిత్రకారులు ఏం చెప్తున్నారని అడగలేదు, పరిసయ్యులు సద్దూకయ్యులు ఏమనుకుంటున్నారు అని అడగలేదు. స్క్రిప్చర్ వైపు పాయింట్అవుట్ చేస్తున్నాడు. ధర్మశాస్త్రం మీద ఏమి రాయబడినది అంటే వాక్యం మాత్రమే ప్రామాణికం అని అక్కడ స్పష్టంగా యేసుప్రభు తెలియజేస్తున్నాడు. నువ్వేం చదువుతున్నావు అంటే పైకి చదువుకుని వెళ్ళిపోవడం కాదు, వాక్యం యొక్క భావం తెలుసుకోవడం. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో మనం చూస్తాం, పరిసయ్యులు వాక్యం యొక్క భావం తెలుసుకోలేదు వాళ్ళు. కాబట్టి వాళ్ళు యేసుప్రభు విశ్రాంతిని స్వస్థతపరిచినప్పుడు యేసుప్రభుతో గొడవ పెట్టుకుంటున్నారు. కాబట్టి యేసుప్రభు కనికరంని కోరుచాం కానీ బలిని కోరట్లేని భావం అంటే వాక్యం యొక్క భావం తెలుసుకోవాలి. చాలామంది బైబిల్ చాలాసార్లు చదివని చెప్తున్నారు కానీ వాక్యం యొక్క భావం తెలుసుకోరు. వాక్యం యొక్క భావం తెలుసుకోకుండా చదవడం అనేది అది ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వాక్యం యొక్క భావం తెలుసుకోవాలనేది స్పష్టంగా యేసుప్రభు చూసారా, యేసుప్రభు ఆ ధర్మశాస్త్ర ఉపదేశకులతో వాక్యం గురించి మాట్లాడుతున్నాడు, వాక్యం ఏం రాయబడిందని మాట్లాడుతున్నాడు. ఇది మన క్రైస్తవులు చాలాసార్లు మనం వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకోకుండా సొంత మాటలు, జనులు వారి యొక్క అభిప్రాయాలనే ప్రామాణికంగా తీసుకొని మోసపోతున్నారు, రాయబడిన వాక్యాన్ని పక్కన పెడుతున్నారు. అందుకే కొన్ని కోట్ల మంది మోసపోతున్నారు. రేపు తీర్పు దినాన దేవుడు మనల్ని తీర్పు తీర్చేది వాక్యాన్ని బట్టి. కానీ ప్రజలు ఈ రోజుల్లో వాక్యానికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. చాలా బాధాకరమైన విషయం. యేసుప్రభు జీవితం మొత్తం వాక్యానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ చూసినప్పుడు 12 సంవత్సరాలు వయసున్నప్పుడు కూడా అక్కడ సమాజ మందిరంలో వాక్యం గురించే మాట్లాడుతున్నాడు. వాక్యం ప్రకటించడం కాకుండా వాక్యం విధేయత చూపుతూ జీవించాడు. లేఖనాలు నెరవేరబడినట్లు తన జీవితం మొత్తం అదే మనకు స్పష్టంగా కనబడుతుంది. అనేకసార్లు లేఖనంలో నెరవేర్చబడినట్లని మనం అనేకసార్లు చదువుతూ ఉంటాము. 12 నుంచి 30 సంవత్సరాల వరకు కూడా యేసుప్రభు మనకు ఆయన జీవితం ఏం చేసినా రాసి లేకపోయినప్పటికీ ఆయన వాక్యం విధే చెప్తూ జీవించారు. కాబట్టి తండ్రి అయిన దేవుడు యేసుప్రభు యొక్క పబ్లిక్ మినిస్ట్రీ స్టార్ట్ అవ్వక ముందుకే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్తాడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తున్నాను. ఎప్పుడు చెప్పండి ఆ మాటలు? యేసుప్రభు అప్పటికే ఏ మిరాకిల్ చేయలేదు, సిలువ మరణం పొందలేదు, పబ్లిక్ మినిస్ట్రీ అప్పుడే స్టార్ట్ అయింది. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తానని చెప్పి అంటే ఆ 12 నుంచి 30 సంవత్సరాలు కూడా వాక్యాన్ని విధి చెప్తూ ఉన్నాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు ఆ మాట చెప్పగలిగాడు. అందుకనే యేసుప్రభు కూడా నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరని ప్రశ్నించగలిగాడు. యేసుప్రభు ప్రతిసారి వాక్యాన్ని కోట్ చేయడం మనం చాలాసార్లు చూస్తామండి, చాలాసార్లు చూస్తుంటాం అలాగా. ఎందుకంటే వాక్యమే మనకు ప్రామాణికం. ఆయన మనం కీర్తన చదువుతాం, నీ నామంతటి కంటే నీ వాక్యాన్ని హెచ్చించామనేసి. సో వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకున్న వాళ్ళు మాత్రమే, అందుకే వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకుంటే ఇరుకైన మార్గంలో వెళ్ళాం. వాక్యాన్ని ప్రామాణికంగా తీసుకోకుండా ఎవరు అబద్ధాలు చెప్పినా నమ్ముతున్నారంటే విశాల మార్గంలో వెళ్తున్నారు. అబద్ధ క్రీస్తులు వచ్చేసి క్రీస్తు మాతో మాట్లాడేసి వాక్యానికి సంబంధించిన ఎన్నో మాటలు చెప్తారు. వాటిని గుడ్డిగా వారితో క్రీస్తు మాట్లాడాలనుకుని వాళ్ళని గుడ్డిగా వెంబడిస్తుంటారు. వాక్య వెలుగులో పరిశీలించరు. ఇది నేటి సంఘాల్లో మేజర్ సమస్య అండి. యేసుప్రభు ప్రతిసారి మనకి వాక్యం ఏ విధంగా మనము నేర్చుకోవాలని మనకి అనేక ఉదాహరణలు చెప్తూనే ఉన్నాడు. అపవాది వచ్చి చూడండి, వాక్యము అబద్ధ బోధకులు కూడా వాక్యాన్ని కోట్ చేస్తారు, కానీ వాళ్ళు అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ దాన్ని వక్రీకరించి బోధిస్తుంటారు. అది మనకి స్పష్టంగా సాతాను వచ్చి యేసుప్రభు శోధించినప్పుడు యేసుప్రభు ఏ విధంగా తిరిగి వాక్యాన్ని సరిగ్గా సాతానికి చెప్పడం మనం స్పష్టంగా చూస్తున్నాం మనం. సో వాక్యం సరైన టెస్టు కాంటెక్స్ట్లో సరైన భావం తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం దేవుని మహిమపరచగలుగుతాం. యోహాను శిష్యులు వచ్చి బాప్తిజం ఇచ్చి యోహాను శిష్యులు వచ్చేసి క్రీస్తు నువ్వా లేకపోతే మేము వేరే అతని కోసం వెయిట్ చేయాలని చెప్పినప్పుడు నేనే క్రీస్తు అని చెప్పొచ్చు యేసుప్రభు. కానీ వాళ్ళకి వాక్యం ప్రామాణికంగా వాళ్ళకు వాక్యానికి ఇంపార్టెన్స్ అనేసి యెషయా గ్రంథంలో ఏమైతే రాయబడిందో క్రీస్తు వచ్చినప్పుడు ఏం చేస్తారో అది నా యందు నెరవేర్చబడుతుందనేసి వాళ్ళకి అక్కడ యేసుప్రభు క్రియల ద్వారా చూపిస్తుంటాడు. So it's all about the scriptures. యేసుప్రభు వాక్యానికి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చాడు. కానీ నేటి సంఘాల్లో మనము వాక్యాన్ని పక్కన పెడుతున్నామండి. చాలా బాధపడాల్సిన విషయం. యేసుప్రభు తిరిగి లేచిన తర్వాత కూడా శిష్యులతో చెప్పొచ్చు, నేను క్రీస్తుని నేను తిరిగి లేచానని వాళ్ళు నమ్మనప్పుడు కూడా చెప్పొచ్చు. కానీ మరలా వాళ్ళకి మోషే కీర్తన, మోషే ప్రవక్తలు కీర్తన నా గురించి ఏం రాయబడింది అవి నెరవేర్చబడి అవి నా గురించి అనేసి ప్రతిసారి వాక్యాన్ని కోట్ చేస్తున్నాడు యేసు ప్రభు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ దేవుడు వాక్యం మనకు సంపూర్తిగా ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది వాళ్ళు మాతో దేవుడు మాట్లాడాడంటూ అబద్ధాలు చెప్పినా కానీ చిటిల్ సతీష్ లాంటి వాళ్ళు దేవుడు మాతో మాట్లాడాడు, దేవుని దృష్టిలో అతిపెద్ద సంఘం అంటే ఏంటనే భావం తెలుసుకోరు. దేవుడు అసలు వాక్యం ద్వారా మాట్లాడుతున్న విషయం కూడా పక్కన పెట్టేసి దేవుడు నాతో మాట్లాడేసి వాళ్ళ సొంత లాభం కొరకు, స్వార్థం కొరకు జనాల్ని ప్రేరేపిస్తూ మోసం చేసినప్పుడు కూడా జనాలు వాక్యం ఆ విధంగా చెప్తున్నారు, దేవుడు ఆ విధంగా మాట్లాడుతున్నసి వాక్యంలో పరిశీలించకుండా ఇలాంటి వాళ్ళని గుడ్డిగా వెంబడిస్తూ నరకానికి వెళ్తున్నారండి. చాలామంది ఈ రోజుల్లో వాక్యాన్ని పక్కన పెట్టి దేవుడు నాతో మాట్లాడాడంటే వాళ్ళు ఏ అబద్ధాలు చెప్పినా కానీ గుడ్డిగా నమ్ముతూ వాళ్ళు వెంబడిస్తున్నారు అబద్ధ బోధకులు ముఖ్యంగా. ఎందుకంటే జనాలు వాక్యం చదవకుండా అంటే ఇలాంటి కొన్ని కట్టుకథలు, కల్పిత కథలు చెప్తూ వారిని దేవుని నుండి దూరం చేస్తున్నారు. కల్పిత కథలండి. దేవుడు అతను ఏం మాట్లాడాడు అవే పుస్తకాల్లో స్పష్టంగా రాసి పెట్టినంత కూడా ఈ అబద్ధ బోధకులు దేవుని మాతో మాట్లాడంటే చెప్పిన అబద్ధాలను బట్టి వాళ్ళు గుడ్డిగా వెంబడిస్తూ వాక్యంలో పరిశీలించకుండా మోసపోతున్నారు. చూసారా, యేసు ప్రతి చోట వాక్యానికి శిలువ మీద కూడా లేఖనాలు నెరవేర్చబడినట్లు అనేసి ఆయన మరణం చెందిన చూస్తున్నాము. సో వాక్యం మనల్ని రక్షించేది వాక్యం అండి, మనల్ని రక్షించేది వాక్యము. మీరు ఎంత గొప్ప బోధకుడైనా కానీ, ఎంత ఆరేటర్, ఎంత ఎలక్వెంట్ అంటే ఒక చాలా తెలివిగా మాట్లాడే ఎంత పెద్ద బోధకుడైనా కానీ, it doesn't matter if it doesn't preach according to scriptures. అతను వాక్యానుసారంగా బోధించకపోతే, అతను చెప్తుంది వాక్యంతో అవి లైనప్ అవ్వట్లేదంటే ఖచ్చితంగా మనం అవి తిరస్కరించాలి. అదే బెరయ సంఘ విశ్వాసం నేర్చుకున్నానండి. అందుకే వాళ్ళని పరిశుద్ధాత్మ దేవుడు గనులు అంటున్నాడు. వాళ్ళు పౌలు సీలలు చెప్పినప్పుడు కూడా గుడ్డిగా నమ్మలేదు, వాళ్ళు పరిశీలించారు, వాళ్ళు చెప్పబడిన మాటలు వాక్యంతో సరితూగుతున్నాయి అనేసి. కానీ ఈ రోజుల్లో మనము వాక్యాన్ని పక్కన పెట్టేస్తున్నారు కాబట్టి అటువంటి వారిని దేవుడు కూడా రేపు పొద్దున్న పక్కన పెట్టేస్తారు. ఇరుకైన మార్గం అంటే ప్రతిసారి లేఖన పనుల్లో ప్రతిదాన్ని పరిశీలిస్తూ ప్రతి బోధను ఆ ఆత్మలు దేవుని సంబంధమే కాదు, ఆ ఆత్మలు ఆ బోధకులు దేవుని సంబంధమే కాదు పరిశీలించాలనేసి వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. కాబట్టి యేసుప్రభు మనకు పెట్టిన మాదిరి అండి. ఆయన వాక్యాన్ని ప్రకటించడమే కాదు, వాక్యాన్ని జీవించాడు, వాక్యాన్ని విధంగా చూపించాడు. వాక్యమైన దేవుడు సృష్టికర్త ఆయన వచ్చి మనకు ఒక మాదిరి పెట్టి చూపించాలి. కాబట్టి మనం వాక్యాన్ని పక్కన పెట్టి కల్పిత కథలు, సోది కబుర్లు వింటూ మనం అబద్ధ గుడ్డిగా వెంబడిస్తే రేపు పొద్దున ఆ అబద్ధ బోధకులతో పాటు దేవుడు వారిని వెంబడించే వారందరినీ కూడా నరకంలో పడేస్తారు. కాబట్టి ఇరుకైన మార్గం, ఇరుకైన మార్గం అంటే ఏంటంటే వాక్యాన్ని విధంగా చూపడము, వాక్యం ప్రతిదాన్ని వాక్యంలో పరిశీలించడము, వాక్యం కొరకు జీవించడము, వాక్యాన్ని ప్రకటించడము. ఇది నిజంగా ఇరుకైన మార్గము. ఆ ఇరుకైన మార్గంలో దేవుడు నిజంగా ఆ కృప చూపు వాళ్ళు దేవుడు ఆ ఇరుకైన మార్గంలో వెళ్ళడానికి కృప చూపాలనేసి. ఎందుకంటే అది అంత సులువైనది కాదు. విశాల మార్గంలో ఎన్నో జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ, సోది కబుర్లు చెప్తూ, దేవుని మాతో అంటే అబద్ధాలు చెప్తూ జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ అది ఒక విశాలమైన మార్గం. దాన్ని కాకుండా ఇరుకైన మార్గం అంటే వాక్యాన్ని మీద చూపించడం, పద్యాన్ని వాక్య పరిశీలించడము, దాని ద్వారా మాత్రమే దేవుడికి మహిమ వస్తుంది. అలా జీవించిన వాళ్ళు మాత్రమే పరలోకానికి వెళ్తారు.
రక్షణ దేవుడు ఉచితంగా ఇచ్చే అయినప్పటికీ కూడా మనం రక్షింపబడ్డామా లేదనే దానికి ఎవిడెన్స్ ఆఫ్ సాల్వేషన్ అంటే obedience to scriptures. Obedience to scriptures. స్క్రిప్చర్స్కి మనం ఒబీడియన్స్ చూపించినప్పుడు మాత్రమే దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడు. అది మన జీవితాలు కూడా శ్రేయస్కరమైనది, అది మనకి మేలు చేస్తుంది. కాబట్టి ప్రతిదీ వాక్యపరంగా పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడైయుండును గాక.